అనుకుంటుంది సేవకుడిని కాదు, దేవుణ్ణి. ఎందుకు? వాక్యం సేవకుడుదా? ఆ హెచ్చరిక ఎవరిది? దేవుంది. ఆ దిద్దుబాటు ఎవరిది? దేవుంది. అయ్యో, ఈ మాట చెప్తే నన్ను అపార్థం చేసుకుంటారే, నన్ను శత్రువుగా చేసేసుకుంటారే, నన్ను విరోధిగా భావిస్తారే అని తెలిసినా చెప్పకపోతే దేవుడు తాట తీస్తాడు. కనుక దేవునికి భయపడి మనుషులను సంతోషపెట్టే బోధ చేయుడు. నిజమైన సేవకుడు. నేను మనుషులను సంతోషపెట్టువాడనా? అయితే క్రీస్తు దాసుడను కాకపోదును. నేను దేవునికే దాసుడను. మనుషులు బాధపడ్డా పర్వాలేదు, బాధపడితేనే కదా బోధ అర్థమైద్ది. వాళ్ళు బాధపడినా పర్వాలేదు, నన్ను అపార్థం చేసుకున్నా పర్లేదు, నన్ను విరోధిగా శత్రువుగా భావించినా పర్వాలేదు, నాకు ఒక పనికి మాలిన స్టాంప్ వేసినా పర్వాలేదు, కానీ నా దేవుని సంతోషమే నాకు ముఖ్యం. ఆడే సేవకుడు అంటే. అట్టివారు అసహ్యులుగా ఉంటారా? ఎందుకు వాళ్ళు అలా అసహించుకుంటున్నారు? 16వ వచనంలో వాళ్ళెవరు? ఎవరు? భక్తిహీనులు. ఒకప్పుడు భక్తులే, కొంతకాలం తర్వాత భక్తిహీనులయ్యారు. భక్తిలో మంచిగా సాగుతూ సాగుతూ దారి తప్పి భక్తిహీనులైపోయారు. ప్రారంభంలో చాలా బాగుంటారు, వండరు, అన్నిట్లో ముందుంటారు, మాదిరిగా ఉంటారు, ఎదుటివారికి స్ఫూర్తిదాయకంగా ఉంటారు, మార్గదర్శకులుగా ఉంటారు. తర్వాత మార్గం తప్పి తిరిగే చుక్కల వలె ఉంటారు. సముద్రంలో దొంగ మెట్టలుగా మారిపోతారు. నిగురు కప్పినటువంటి బొగ్గులు నిప్పులుగా ఉంటారు, బూడిద కింద నిప్పులుగా. తాను చెడిన కోతి వనమంతా చెరిపేస్తుంది. వాళ్ళు చెడి సంఘాన్ని కూడా చెరుపుతారు.
వాళ్ళు జీవము కలిగిన దేవుని చేతిలో పడిపోతారు. అది భయంకరం, అది భయంకరం. దేవుని ఆలయమును పాడు చేస్తారా? అయితే దేవుడు మిమ్మల్ని పాడు చేస్తాడు. ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల వాడిని దేవుడు పాడు చేయును. ఖచ్చితం ఇది, ఇది ఖచ్చితము. గనక భక్తిహీనమైనటువంటి మనసు రాకూడదు, అసలు ఆలోచన రాకూడదు, అసలు ఆ రూట్నే టచ్ చేయకూడదు. ఎందుకంటే అందులో నుంచే దేవుడు మనల్ని తీసుకొచ్చాడు, ప్రత్యేకపరిచాడు మనల్ని. మనం వైరాగ్యం కలిగినటువంటి జీవితం జీవించాలి. అందరిలాగా ఉండకూడదు మనం, అందరిలాగా కలవకూడదు మనం, అందరిలాగా జీవించకూడదు. మనకంటూ ఒక ప్రత్యేకత కనపడాల. సపరేట్. వాళ్ళు సపరేట్ అండి, వాళ్ళు ఎవరిలో కలవరండి, అసలు వాళ్ళ రూటే వేరండి.